Praise the Lord, praise the Lord. యెహోవా నామానికి, యేసయ్య నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. త్రియేక దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఆమేన్. మనలను సజీవ లెక్కలోకి చేర్చిన యేసయ్యకు మనసారా స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. నూతన దినాన్ని, ఈ శుక్రవారాన్ని అనుగ్రహించిన యేసయ్యకు స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజంతా తన కృపను అనుగ్రహించినట్లు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. క్షేమము దేవుడు ప్రసాదించినట్లు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి పుణ్యనామమున మీ అందరికీ వందనాలండి. Praise the Lord. ప్రియమైన వారులారా, అందరూ సుఖంగా, హ్యాపీగా, సంతోషంగా ఉన్నారండి. మరి మన దైనందిన జీవితంలో ఈ రోజుల రేపు ఉండకపోవచ్చు కదా. నిన్నటి రోజుల నిన్నట్లా ఈరోజు లేదేమో. కానీ ఒకటి, దేవుడు నమ్మదగినవాడు, ఆయన మార్పు లేనివాడు, ఆయన ఏకరీతిగా ఉన్నవాడు, మనకు సరిపోయినవాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ రోజంతా మీకు క్షేమము కలుగునుగాక, శుభం కలుగునుగాక. ఆమేన్ చెప్పారా? ఆమేన్. దేవునికి స్తోత్రం. డైలీ బ్రెడ్లో మరి ప్రభు ఇచ్చిన ఆ వాక్యాన్ని మనం చదువుకుందాము. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ చరణాన్ని నేను చదువుతాను. నూట ముప్పై తొమ్మిది పద్నాలుగు. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. మరలా చదువుతాను. నీవు నా నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా. ఈరోజు అంశం ఏంటంటే దేవుడు ఉన్నాడు. ఏంటండి? దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. దేవుడు లేడని చెప్పేవారు గురించి బైబిల్లో కూడా స్పష్టంగా రాయబడింది. దేవుడు లేడని చెప్పుకునేవారు ఉంటారు. దేవుడు లేడు, జీవుడు లేడు అని చెప్పేవారు బోల్డు మంది ఉన్నారు, చెప్పుకునేవారు. అలాంటి వారికి కూడా సమాధానం బైబిల్లో రాయబడింది. పద్నాలుగో కీర్తనలో ఉంటుందండి. పద్నాలుగో కీర్తన మొదటి వచనంలో ఉంటుంది. పద్నాలుగో కీర్తన మొదటి వచనములో ఉంటుంది. పద్నాలుగు మొదటి వచనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. అండర్లైన్ చేసుకోండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్యకార్యములు చేదురు, మేలు చేయువాడు కూడాను లేడు. మేలు చేయరు వీళ్ళు. ఏంటండి, బుద్ధిహీనులంట దేవుడు లేడు, జీవుడు జీవుడు లేడు అని అంటా ఉంటారంట. ఏంటండి, అర్థమవుతుంది కదా? దేవుడు లేడు, జీవుడు దేవుడు లేడండి. అది ఎక్కడ ఎక్కడున్నాడు దేవుడు? దేవుడు లేడు అని అంటా ఉంటారు. ప్రియమైన వారలారా, మరి దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నీవు నన్ను కలగజేసిన నిర్మించిన రీతిని నేను తలంచగా, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా నాకు భయము ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అంటే దేవుడు ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఉన్నాడు. ఇంకొన్ని వాక్యాలను చూపిస్తానండి. అదే నూట ముప్పై తొమ్మిదిలో ఉంటుందండి. నూట ముప్పై తొమ్మిదిలోనే నూట ముప్పై తొమ్మిది ఎనిమిది నుండి చదివిస్తాను చూడండి. నేను ఆకాశంకి ఎక్కిన నువ్వు అక్కడ ఉన్నావు. ఎవరున్నారు ఆకాశంలో? నేను ఆకాశంకి ఎక్కిన నువ్వు అక్కడ ఉన్నావు. నేను పాతాళమందు పడుకుని నీవు అక్కడను ఉన్నావు. నేను వేకొన్న రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతముల్లో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకును, అంధకారం నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని యెడల చీకటి అయిన నీ నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటైన నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. నా అంతరేంద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. నేను ఎక్కడ పోయినా నువ్వు ఉన్నావు. నువ్వు ఎవరు? ఎవరు? దేవుడు. దేవుడు ఉన్నాడు. దేవుడు లేడని బుద్ధిహీనులు పలికే మాటలు, దేవుడు లేడు అని అంటారు. మరి వారి మరి అనటానికి కారణాలు ఉండొచ్చు, కానీ వాక్యం ఉంటుంది, దేవుడు ఉన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకొక రెండు మాటలు చూపించి ముగిస్తానండి. యోబు పన్నెండు, యోబు పన్నెండు అండి. యోబు పన్నెండు దేవునికి స్తోత్రం. యోబు పన్నెండు ఎనిమిది తొమ్మిది చదివిస్తాను. యోబు పన్నెండు ఎనిమిది తొమ్మిది చూడండి. యోబు ఎనిమిది పన్నెండు ఎనిమిది తొమ్మిది. భూమిని భూమిని గూర్చి ధ్యానించిన అది నీకు బోధించును, సముద్రంలోని చేపలను నీకు చేపలను నీకు దాన్ని వివరించును. దేని గురించి? ఆయన హస్తాలు నిర్మించిన దాన్ని గూర్చి. అంటే దేవుడు ఉన్నాడు. భూమిని గూర్చి ధ్యానించిన యెడల భూమి ఎలా పుట్టిందో ఏనాడైనా నువ్వు మరి ధ్యానించావా, ఆలోచించావా? భూమి భూమి అంట గుండ్రగా ఉండి మరి ఆకాశంలో మరి ఏంటంటే శూన్యములో అది వేలాడుతూ మరి ఎలా సాధ్యం ఇది? అది తిరుగుతూ ఉందంట, భయంకరమైన స్పీడ్లో తిరుగుతుందంట. ఏనాడైనా ఆలోచించావా బుద్ధిమంతుడా? బుద్ధి లేనోడు దేవుడు లేడు, దేవుడు లేడు అనేవాడు బుద్ధి లేని ఎదవ, ఎదవ బుద్ధి లేనివాడు. వింటున్నారా? వాక్యం ఉంటుంది, బుద్ధి లేనివాడు అంట, నేను అనట్లేదు, వాక్యం ఉంటుంది. బుద్ధి లేనివాడు వాడు వెధవ అంట, దేవుడు లేడని వాడు వెధవ అంట. ఏంటండి? భూమిని గూర్చి ధ్యానించండిలా అది నీకు బోధించును, సముద్రంలోని చేపలు నీకు దాన్ని వివరించును. వీటన్నిటిని బట్టి యోచించుకొని యెడల యెహోవా హస్తం వీటికి కలుగజేసెనని తెలుసుకోలేని వాడెవడు? బా ఏమి ఒక్కసారి ఆలోచించు, దేవుడు ఉన్నాడా లేడా? వీటన్నిటి సృష్టిని ఒకసారి, సముద్రం ఏమండి ఆరు నెలలు తక్కువ, సముద్రం ఎక్కువ, మహాసముద్రాలు ఉంటాయి. అట్లాంటిక్ మహాసముద్రాలు టీవీలో చూస్తూ ఉంటే వారు ఇంత పెద్ద సముద్రం ఏంట్రా అని. మరి ఎవరు పుట్టించారు? పుట్టించింది దేవుడు. స్తోత్రం. దేవుడు ఉన్నాడు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. తొమ్మిది వచనంలో వీటిని అంటే నువ్వు యోచించండి, యెహోవా హస్తము వీటిని కలగజేసినని కదా. దేవుని హస్తము కలగజేశాయి. ఏంటంటే ఆయన చేతులు సృష్టిని కలగజేశాయి. నిన్ను నిర్మించింది ఆయన చేతులు. నిర్మించిన వాడు నిన్ను మర్చిపోతాడా? మర్చిపోడు. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ప్రేమడి వాళ్ళు, ఉదయకాలంలో దేవుడు ఉన్నాడు, నిన్ను చూస్తున్నాడు, మనల్ని అందరినీ గమనిస్తూ ఉన్నాడు. దేవుని కృప మీ అందరికీ ఈ రోజంతా తోడైయుండుగాక. Let us pray. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీరున్నారు, మీరు మమ్మల్ని చూస్తున్నారు. నన్ను కలగజేసిన రీతిని నేను తలంచగా విధము నేను చూడగా మాకు నాకు ఎంతో భయం, ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అంటే దేవుడు నీవు ఉన్నావు, నన్ను ముట్టి పుట్టించావు, మానవులను మీరు పుట్టించారు, సృష్టిని పుట్టించారు. వీటన్నిటి గురించి మేము ఆలోచిస్తే దేవుడు ఉన్నాడు. ఆ దేవుడి ప్రభు యేసు క్రీస్తని మేము తెలుసు తెలుసుకున్నట్లు కృప చూపిన వందనాలు తెలియజేస్తూ ఈ రోజంతా ఈ వాక్యం ఉన్న వారికి నీ కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీకు తోడయ్యుండునుగాక. ఈ లింకులు ఇతరులకు పెట్టండి. మీరు కూడా రోజు daily breadలో విని ఆశీర్వదింపబడండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే యేసయ్య కృపా పరిచర్యలకు సహకరించగలరు. దేవునికి స్తోత్రం. God bless you. May God bless our India. Hallelujah.